హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to Sasi's cuisine. ఈరోజు వీడియోలో అయితే జీరా రైస్ని రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇది చాలా సింపుల్గా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో వన్ గ్లాస్ వరకు రైస్ వేసుకోవాలి. నేను బాస్మతి రైస్ తీసుకున్నానండి. మనం రెస్టారెంట్ స్టైల్లో చేస్తున్నాం కాబట్టి బాస్మతి రైస్ తీసుకోవాలి. ఇందులో కొద్దిగా వాటర్ పోసుకొని హాఫ్ అన్ అవర్ పాటు రైస్ని అయితే నానబెట్టుకోవాలి. ఇందులో వన్ స్పూన్ వరకు ghee వేసుకోవాలండి. వన్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులో హోల్ గరం మసాలా అంతా వేసుకోవాలి. వన్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. మనం jeera rice చేస్తున్నాం కాబట్టి కొంచెం జీలకర్ర ఎక్కువగానే పడుతుంది. రెండు పచ్చిమిర్చిని ఈ విధంగా చీల్చి వేసుకొని ఒక నిమిషం పాటు వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని లోలో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. జీలకర్ర మాడిపోతే రైస్ టేస్ట్గా ఉండదు. మనం క్లీన్ చేసి పెట్టుకున్న రైస్ అంతా ఇందులో వేసుకొని ఆయిల్లోనే ఒక రెండు నిమిషాలు వీటిని అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని లోలో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసేటప్పుడు మరి ఎక్కువ దాన్ని ఫోర్స్గా కలపకుండా ఈ విధంగా కలుపుకోవాలండి, లేకుంటే రైస్ విరిగిపోతుంది మనకి. ఈ విధంగా కలుపుకొని ఇందులో అయితే మనం వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఏ గ్లాసులో అయితే రైస్ తీసుకున్నానో అదే గ్లాసులో వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసుకోవాలి. బాస్మతి రైస్ అయితే వన్ గ్లాస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలండి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా రైస్ అంతా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక పొంగు వచ్చేంత వరకు వీటిని అయితే ఉడికించాలండి. చూడండి, రైస్ అయితే ఒక పొంగు వచ్చింది కదా. ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలుపుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, రైస్ అయితే ఉడికిపోయిందండి. ఎంత పొడి పొడిగా వచ్చిందో చూడండి. రైస్ కూడా విరగకుండా అడుగు కూడా పట్టకుండా మనకి పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. చూడండి, రైస్ ఎంత పొడి పొడిగా ఉందో. అంతే అండి, మన jeera rice అయితే రెడీ. ఈ jeera rice అయితే రెస్టారెంట్ స్టైల్లో సూపర్గా ఉంటుందండి తినేదానికి. దీనికి బెస్ట్ కాంబినేషన్ చికెన్ కర్రీ అండి. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ససీస్ క్యూజైన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.